అది ద- సంవత్సరాలు కావచ్చు, నెలలు కావచ్చు, దినాలు కావచ్చు, గంటలు కావచ్చు, క్షణాలు కావచ్చు, కానీ జరిగించబడడం మాత్రము తథ్యము. జరిగించబడడం మాత్రం తథ్యము. సెలవిచ్చింది ఎవరు? సెలవిచ్చింది ఎవరు? నరమాత్రుడు కాదు సెలవిచ్చింది. సర్వలోకమును సృజించిన సృష్టికర్త అయిన సైన్యములకు అధిపతి యెహోవాను సెలవిచ్చాను. నేను సెలవిచ్చాను గనక అది నిశ్చయముగా అది నెరవేర్చబడుతుంది. నిశ్చయముగా తగిన కాలములో నెరవేర్చబడుతుంది. ఇంతవరకు అంటున్నారు కదా, దినాలు జరిగిపోతూ ఉన్నాయి అని అంటున్నారు కదా. ఇప్పుడు ఆయన సెలవిచ్చినటువంటి మాట ఏమిటంటే దినములు వస్తూ ఉన్నవి. హల్లెలూయా. దినములు వస్తూ ఉన్నాయి. ఏ దినములు? వాగ్దానము నెరవేర్చబడే దినము. గట్టిగా చప్పట్లు కొట్టు. వాగ్దానము నెరవేర్చబడే సమయం వచ్చింది. ఆయన సెలవిచ్చిన మాట చ- ద- నెరవేర్చడానికి సమయం వచ్చింది. ఆయన ఇచ్చిన దర్శనము నెరవేర్చబడడానికి సమయం వచ్చింది. అప్పుడు దినములు పోతూ ఉన్నాయి, ఇప్పుడు సమయము వస్తూ ఉన్నాయి. దినములు పోతూ ఉన్నాయి, దినములు వస్తూ ఉన్నాయి.